సో నేను ఏం చేసాం అనుకుంటే రాత్రి కళలోకి ఏ దేవుడు వచ్చినా తెలియదు అని ఇట్లా కొంచెం గరీబోళ్ళకి బట్టలు పంచమని, అంటే దుప్పట్లో నా తరపు నుంచి డొనేట్ చేసామని బర్త్డే ట్రీట్గా.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
Okay, cut the cake.
Thank you so much.
Okay చాలు.
ఎందుకంటే ఆగపడేదో మాట్లాడుతుండు, మాట్లాడి రాదు.
నేను చెప్పలేకపోతున్నాను కానీ
ఏడవకు, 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 ఏడవకు.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
The real time comes. వీళ్ళందరూ చెప్పింది ఒక ఎత్తు అయితే అన్న చెప్పేది ఒక ఎత్తు తమ్ముడు కోసం, రాముడు లక్ష్మణుడి కోసం చెప్పినట్టు ఆ, ఈ వెంకట్ కోసం యాదవరాజు చెప్తాడు. చెప్పు. Fold your hands, fold your hands, fold your hands.
So hi నేను
మాట్లాడింది.
So all the best, happy birthday. చాలు బేబీ.
అందరు ఇట్లా చెప్పినట్లు చెప్పు, నాకు తెలియదు. కేక్ కట్
సరే నువ్వు చెప్పు. ఓకే, నా- నువ్వు చెప్పిన తర్వాత చెప్తా. ఆ, నువ్వు చెప్పు మరి.
ఫస్ట్ భర్త, తర్వాతనే భార్య.
నువ్వు చెప్పు.
చెప్పు, చెప్పు.
ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
బర్త్డే మధ్యలోకి వెళ్ళిపోయిన యాదమ్మ రాజు.
చెప్పు చెప్పు.
లేదు.
చెప్పు బేబీ.
హ్యాపీ బర్త్డే వెంకట్, అంతే. హ్యాపీ ఉండాలి అంతే. ఏమున్నా హ్యాపీ ఉండాలి.
ఓకే, మా వెంకట్ కోసం చెప్పాలంటే చాలా చెప్పొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మంచి మర్ది అనమాట. ఆ మర్దిని రారాపోరు కొట్టదని చాలా మంది కమెంట్స్ పెట్టారు. కానీ వాడిని అడిగిన నీకేమైనా ప్రాబ్లమ్ అని అంటే, నువ్వు అట్లా విలువకపోతేనే ప్రాబ్లం వద్దిన నాకు. మోర్ ఆఫ్ మర్ది నాకు బ్రదర్లా ఉంటాడు అనమాట. నేనే లాస్ట్ మా ఇంట్లో. సో నాకు చాలా హెల్ప్ చేస్తాడు, చాలా మంచిగా ఉంటాడు. వాడి ఫ్యూచర్ అంతటి కోసం నేను మంచిగా ఆ, ఏమంటారు, ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు?
ప్లాన్ చేసిన సార్.
వాడి ఫ్యూచర్ అంతా మంచిగా ఉండాలి, వాడి గోల్స్ రీచ్ అవ్వాలి, చెత్త గోల్స్ కాకుండా మంచి మంచి గోల్స్ రీచ్ అవ్వాలి. All the very best for your future. ఎందుకు సో ఊ, సో ఊ, ఏమన్నా టైం ఉందా? టైం అవుతుందా నీకు?
బేసికలీ
చెప్పు చెప్పు.
బేసికలీ అని అంటారు చూసినా, చెప్పు.
బేసికలీ కాదు, so so
so so so అని మీరు సోది పెడుతుంది.
Let's celebrate Venkat's birthday. One, two, three, start. Happy birthday to you.
పుట్టినరోజు జయ జయలో చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి.
Happy birthday to you. May God bless you.
God bless you dear Venkat.
Happy
God bless you dear. ఇది బెటరా.
Many great.
ఆడు కేక్ కేక్ మీద నుంచి కన్ను తీస్తలేడు, కేక్ మీద నుంచి కన్ను తీస్తలేడు.
సో అప్పటి నుంచి మా వీడియో తీసేది అదే. సో దాచుకుంటాడు అది, ఎందుకో తెలియదు మళ్ళీ.
ఇది ఎట్టనా?
షర్ట్ ఎక్కడ ఉన్నాడు అడుగు. ప్యారడైస్.
ప్యారడైస్.
ఓ ఆడోళ్ళ షర్టా? ఓకే ఆడోళ్ళ షర్టా?
కొంచెం చాలా రోజులైంది నేను వీడియో అప్లోడ్ చేయక, అంటే కొంచెం ఆఫీస్ వర్క్ అటు ఇటు కొంచెం బిజీ బిజీ అయిపోయినా. సో ఈరోజు ఏంటంటే స్పెషల్ నా birthday.
Happy birthday to you.
బర్త్డేకి అందరు నార్మల్గానే ఇంట్లో ఇంట్లో ఎంజాయ్ చేసుకుంటారు, అటు ఇటు సెలబ్రేషన్ చేస్తారు. సో నేను ఏం చేద్దాం అనుకుంటే రాత్రి కళలోకి ఏ దేవుడు వచ్చిందో తెలియదు అని ఇట్లా కొంచెం గరీబోళ్ళకి బట్టలు పంచమని, అంటే దుప్పట్లు నా తరపు నుంచి డొనేట్ చేద్దామని బర్త్డే ట్రీట్గా. ఇక దోస్తులకి దో దోస్తులకి తాగిపిస్తే మన నీళ్ళు తాగినట్టు తాగి వేస్ట్, అది అది రూపాయి పైసా కాదు మనతో. సో ఇట్లా డొనేట్ చేసాను, చేసిన పాపాలు పోయి పుణ్యాన్ని వస్తాయి. సో ఇక ఎవరో ఎవరో కాదు నేను డొనేట్ చేసే వ్యక్తులు. దా బాబు
అనాథనా? అయ్యో
దా.
ఎడి పోతున్నా? హాస్టల్ పోతున్నా?
అసలే అది నీకు సరిపోదని ఒక బ్యాగ్ ఇస్తున్నా.
రెండు మూట.
నీకు ఎంత పొగరు, మా ఇంట్లో షూ వేసుకొని వస్తావా పంది ఫెలో? షూ వేసుకొని వస్తాడు ఇంట్లోకి వీడు.
ఇంటికి పోతున్నా.
వాడికి ఒక బొంత సరిపోదురా, బ్యాగ్ ఇచ్చేసేయి.
రెండు తీసుకో.
గురుకుల హాస్టల్ పోతున్నా?
కాదు, డాన్ బోస్కో.
ఇప్పుడు ఇవేం చేస్తున్నా? ఇవేం చేస్తున్నా ఇప్పుడు?
అమ్మేస్తా బయటికి పోయి.
చెప్పానా ఏం చేస్తున్నావు?
బెడ్షీట్ వాళ్ళకి ఇస్తున్నారా అవి?
నీ సిగ్గు శవాలు ఎత్తుకోబోరు.
ఏం చేస్తలే, మోసుకొని కింద పోతా ఫస్ట్ అయితే.
సరే దాని తర్వాత ఇప్పుడు బెడ్షీట్లు అన్నీ ఏం చేస్తావు?
కప్పుకుంటా చలి పెడితే.
ఏ చెప్పానా ఏం చేస్తావు?
ఏదో అనుకుని ఉంటాడు వాడు, చెప్పు.
అదే ఆహా, నీలాంటి గరీబోళ్ళు ఉంటారు కదా రోడ్డు మీద, వాళ్ళకి ఇలా పంచుదామని.
నీకున్నాయా మంచం మీద?
ఏంది?
నీకున్నాయా?
ఏ, రోజు రోజు ఎవరిది కప్పుకుంటున్నావు? ఇది ఓ, దుప్పటే నువ్వు సెట్ చేసుకొని పోతే ఎవరు కప్పుకుంటారు?
ఈ పైన
ఓకే ఓకే, టైం అయిపోతుంది. సో ఏ ఏరియాకి వెళ్తున్నావు ఏంటి?
సో ఇది ఇప్పుడు మేము అందరం పోయి డొనేట్ చేస్తాం. ఇంకొక స్పెషల్ వ్యక్తి ఏంటంటే మ్, నా చైల్డ్హుడ్
డొనేట్ చేస్తుంది బెడ్షీట్లా కండ్లా.
ఆగ్రా వాళ్ళ ఫ్రెండ్ ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నాడు.
లాగ్ లాగ్.
జల్దీ.
సో ఈయన ఎవరో కాదు, హైట్లో నాకన్నా పెద్దోడు, మా క్లాస్మేట్. హాస్టల్లో డాన్ బోస్కో అనాథాశ్రమంలో ఈడు నాకు దొరికిండు.
మీ హాస్టల్ పేరు ప్రమోట్ చేస్తున్నావు అంతేనా?
మేము పుట్టి మమ్మల్ని ఇంత బాడీ చేసింది అది పాయింట్ లూజ్ చేసుకున్నా జారుతుందా.
వీడు కూడా నాకు అక్కడనే దొరికిండు.
అది ఏమైందా?
సో ఈయన అనాథగా నాకు దొరికిండు బయట. అన్న హాయ్ అన్న, నా దగ్గర ఫస్ట్ టైం వచ్చి నా దగ్గర ఇట్లా కలిసిండు. ఎవర్రా తమ్ముడు అని చూసుకుంటే నా ఫ్రెండ్ అయిన లాస్ట్కి.
అందుకే లాస్ట్కి నాకు కూడా ఒక సంచి ఇచ్చి పంపిస్తున్నాడు.
నువ్వు అడగకపోయినా ఇస్తాను, ఆడికెళ్ళి వచ్చినా కదా.
అయ్యా.
అందరు ఇప్పుడు కొంతమంది మా క్లాస్ వాళ్ళు చూస్తే ఫస్ట్ ఒక విలేజ్ మ్యాన్ అని ఒకడు ఉంటాడు, ఊరోడు. ఈయన చూడంగా ధనుష్ ఇంకా ఇద్దరు చూడంగా ఈయన చూడంగానే తట్టుకోలేక ఏడుస్తారు, వాళ్ళు కామెంట్ చేస్తారు, ఫోన్ కూడా వేస్తారు లిఫ్ట్ చేయండి నేను ఇది.
నిన్ను అన్న నీకు దేవుడు తలకాయతో క్యాబ్ కూడా గిఫ్ట్ ఇచ్చిందా?
లేదు, నేనే పెట్టుకున్నా.
ఉంటది. సరే.
ఓకే చలో స్టార్ట్ అవ్వండి, లేట్ అయిపోతుంది.
Okay bye.
నా పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం.
అరటి పండ్లు కొన్నాడే పెద్ద మనిషి. ఏం చేస్తావు అన్న అరటి పండ్లు?
ఇది అరటిపండు దుప్పట్లో ఒకటి
గట్టిగా గట్టిగా.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
అది దుప్పటి ఒకటి ఇస్తే బాగుండదు, ఇది ఇస్తే కొంచెం ఇన్స్టెంట్ ఎనర్జీ కూడా వస్తుంది మనకి. ఈ నైట్ పూట ఇది తింటే బాగుంటుంది వాళ్ళకి ఒక ఫ్రూట్ లాగా. వాళ్ళు అన్నీ
అరటి పండు తింటే బాగుంటుంది అని అందరు తెలుసు.
మనం ఎందుకు తింటలేవు, లావైనాను తిని తిని జంక్ ఫుడ్ తిని.
ఇప్పుడు మేము పంచేటప్పుడు మొత్తం మీకు ఎక్స్ప్లోర్ చేస్తామన్నమాట. Bye friends. So hi guys, మేము పంచే ఫస్ట్ బిచ్చపోని మీకు ఇప్పుడు చూపిస్తా. ఫస్ట్ బిచ్చపోని చూపిస్తా మీకు ఇప్పుడు చూడుర్రి. ఇంకో మా ఫస్ట్ బిచ్చపోనీడు. నేను కట్టి పండ్లు ఇంకా బెడ్షీట్.
తప్పు నీకు. ఇది రెండు రోజుల నుంచి తినలేని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
కూరకు పైసలు లేవంట, కర్రీ పాయింట్ వన్కి ఇరవై రూపాయలు కూర వండుకొని పైసలు లేవంట దగ్గర.
ఏమన్నా ఇయ్యాలా? ఇది పట్టుకో.
ఇది గుర్తుపట్టిర్రు అందరు.
సరే ఇచ్చినట్టు.
అదే ఎలా చేసినారను హ్యాష్ ట్యాగ్ నైంటీసా?
అరే ఇది ఎందుకు నాకు ఇప్పుడు? అరే
నీకు రోడ్డు మీద ఉంటావు కదరా.
రితేష్ గారు ఏమన్నాడు అంటే, అన్న నాకు ఒకటి బాగా తెలుసు, నేను డొనేట్ చేద్దామని.
అంటే డొనేట్ చేసిరా నాకు ఇప్పుడు?
ఆ.
రితేష్ గారు ఏమన్నాడు, ఎవరైనా అడుక్కునేటోళ్ళు ఉంటే చెప్పు రితేష్ అంటే, ఆ సీటు ఇడికే పట్టుకొచ్చి సాయిగాడు ఉన్నాడు అన్న అని చెప్పి
నాకు తెలిసిన బాగా తెలిసిన
రితేష్ ఇంకా రెండు వేయాలా? రితేష్ అని తరపున.
మణికొండ
అడుగు, సిగ్గులే కదా అడుగు, మళ్ళా దొరకాయి ఛాన్స్, రెండు ఎక్స్ట్రా ఉంటే ఇయ్యని అడుగు.
సుడు హీరోలు ఒట్టి బుడ్డర ఖానులు వాల్యూ లేని వజ్రాలు.
అట్టి పండయ్య పాపము, వీనికి పది రూపాయలు పెరుగు ప్యాకెట్ కొనుక్కొని పైసలు లేవు. మొన్ననే ఫోన్ చేసి పది రూపాయలు పెరుగు ప్యాకెట్ పన్నెండు రూపాయలు అయిందిరా, రెండు రూపాయలు లేవు కొట్టరా అన్నాడు పాపము. ఉన్నాయా రెండు రూపాయలు? కూర కర్రీ ఎంత అయింది? ముప్పై రూపాయలు అయిందా? ముప్పై రూపాయలు అయిందా?
కూరగాయలు రేటు పెరిగినాయి బ్రో.
ఆయనకి పచ్చడి తినే తినే కింద కాలుతుందంట. కాలుతుందా?
ఈరోజు రెండు ఇడ్లీలు తిన్నా.
రెండు ఇడ్లీలు తిన్నావు, సరిపోయిందా? ఏదో అక్కడ. సో వీళ్ళంతా హాస్పిటల్ దగ్గర ఉన్నారనమాట. పేషెంట్స్ వాళ్ళ ఫ్యామిలీ, ఫుడ్ లేని వాళ్ళు.
భయ్యా
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సా, మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సా.
వెంకట్
Happy birthday.
చెప్తారా?
పేరు కూడా కరెక్ట్ రాయాలి.
వెంకటి అని రాపించిన నేను.
ఇది ఎట్లా కొరియన్ భాషలో రాసినట్టు ఉంది నాకు.
పెట్టు చేతు.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
ఇ- ఇద్దరం ఇద్దరం పద్ధతి ఫాలో అవ్వాలి.
ఏయ్ ఆగు దినేష్, మర్యాద తక్కదు.
తెలిసిపోయిందా?
బొట్టు కూడా పెట్టేసిన.
ఇగో బ్రో, పద్ధతిగా ఒకటి మంచి పద్ధతి, సింపుల్ గా పద్ధతి, పద్ధతి అంటే పద్ధతి.
ఓకే.
రే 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 రే, ఏంట్రా ఇది?
సో నా Birthday అయిపోయి ఆల్రెడీ టైం అయిపోయింది, నిన్న అయిపోయింది ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ, అంటే హాఫ్ అన్ అవర్ ఎక్స్టెండ్ అయిపోయింది. ఆఫీస్లో టైం పని చేస్తున్నట్టు హాఫ్ అన్ అవర్ ఎక్స్టెండ్ చేసినాం మేము బర్త్డేని.
Yeah,
సో వీళ్ళకి లొకేషన్ అనేది తెలియదు, ప్రాపర్ లొకేషన్ అనేది తెలియదు.
wait guys, proper location తెలియదు కాదు, ప్రాపర్ లొకేషన్ షేర్ చేయాలి, కరెక్ట్ చేయలే.
తెలియదు షేర్ నేను వాట్సాప్ ఇన్స్టాగ్రామ్లోనే రీల్స్ షేర్ చేస్తాను, నేను ఇట్లాంటి దాంట్లో నేను షేర్ చేయను. ఏంది
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
ఇది వచ్చేసి నేను తెలుసా, నా చైల్డ్హుడ్ ఫ్రెండ్, చిన్నప్పుడు హాస్టల్ అనాథగా ఉంటే అని నేనే పెంచుకున్నా ఇన్ని రోజులు, అండ్ అందుకే ఇంత పెరిగిండు.
వీడు పెంచినందుకే ఇంత పెద్దగైనా నేను.